ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కార్టన్ సెర్చ్ నిర్వహిస్తున్న పోలీసులు జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనున్న కారణంగా ఆయా ప్రాంతాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కార్టన్ సెర్చ్లు జరుగుతున్నట్లు వారు తెలిపారు. సరైన పత్రాలు లేని వాహనాలను, అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను, మారణాయుధాలను అదుపులోకి తీసుకుంటామన్నారు. కావలి డీఎస్పీ ఆదేశాలతో టూ టౌన్ CI కొండవీటి శ్రీనివాస్ వారు సిబ్బందితో కలిసి తుఫాన్ నగర్ 18వ వార్డులో విస్తృత తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు.
అందరికీ నమస్కారము. గౌరవనీయులు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకి మన కావలి డిఎస్పీ గారి పర్యవేక్షణలో కావలి సబ్ డివిజన్లో ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు ఒక ప్రాంతంలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో కావలి టూ టౌన్ పరిధిలో ఈరోజు 18వ వార్డు తుఫాన్ నగర్లో కావలి టూ టౌన్ CI నేను మా సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్డన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశము ఈ సామాన్య ప్రజలలో మనోధైర్యాన్ని నింపేదానికి, ఈ పోలింగ్ జరిగిన తర్వాత కౌంటింగ్ ఈ సమయంలో ఎటువంటి గొడవ జరగకుండా అందరికీ శాంతి భద్రతలు నెలకొల్పేదానికి, ఎటువంటి గొడవ జరగకుండా చూసేదానికి, అలాగే ఏమైనా అక్రమ మద్యం కానీ, మారణాయుధాలు కానీ, ఏమన్నా కానీ తప్పించుకుని తిరిగిన దొంగలు కానీ, ఏమైనా దొంగ వాహనాలు కానీ ఉంటే వాటి గురించి తనిఖీ చేసి వాటిని స్వాధీనపరుచుకొని సరైన చర్యలు తీసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు ఈ తుఫాన్ నగర్లో సుమారు 14 మోటార్ సైకిళ్ళు సరైన పత్రాలు లేని వాటిని స్వాధీనపరుచుకున్నాము. వీటి పత్రాలు చెక్ చేసి సక్రమంగా ఉంటే ఎవరు వాళ్ళకి ఇచ్చి, లేని యెడల వాళ్ళపై చట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు ఒక ప్రాంతంలో కౌంటింగ్ జరిగే వరకు జరుగుతూనే ఉంటుంది ఈ కార్యక్రమం.
ఈరోజు ఎవరు మనకి తారసపడలేదు. కొన్ని వాహనాలు అయితే దొరికినాయి, వాటిని చెక్ చేస్తున్నాము.
ఈ 30 యాక్ట్ అమల్లో ఉందంటారా?
30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది.
ఏం సార్ 30 యాక్ట్ అంటే దాని
ఎటువంటి సభలు కానీ సమావేశాలు కానీ అనుమతి లేకుండా నిర్వహించరాదు, ఊరేగింపులు కానీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.